నల్లగొండరా ఎర్రగొండరా
నువ్వు నల్గొండ సెల్లలవే
నా తల్లి స్వర్ణమ్మ, నల్గొండ సెల్లవే నా తల్లి స్వర్ణమ్మ,
ఆపండి. హా అన్నాపో ఊ అన్నాపో, లేకపోతే కొట్టమని అట్నే. ఇది టేప్ రికార్డులలో ఇన్ని నేర్చుకున్న పాటలు ఇవన్నీ. గద్దరన్న ఏ రోజు మాకు పాట ఇట్లా పాడ నేర్పలే, గోరేటెంకన్న ఏ రోజు మాకు పాట ఇట్లా పాడాలని నేర్పలే. మీలాగా కింద కూర్చొని, మీలాగా జనంలో కూర్చొని సూర్యాపేట వేదిక మీద మా రోజు వీరన్న నాయకత్వంలో తెలంగాణ మహాసభ జరిగితే ఆ సభలో ఇదే గోషిగట్టి గొంగడి గట్టి నా ఎంకన్న తరిమా తద్దిం ఇట్లాంటి పాటలు పాడుతుంటే ఆ రోజు సూర్యాపేట గ్రౌండ్లో ఇన్నా. భువనగిరి సభలో భువనగిరి సభలో గద్దరన్న హలో ముఖ్యమంత్రి నేను మళ్ళీగాన్ని మాట్లాడుతున్నా, హలో ముఖ్యమంత్రి
ముఖ్యమంత్రి నేను మళ్ళీ ముఖ్యమంత్రి, హలో ముఖ్యమంత్రి, హలో ముఖ్యమంత్రి, మళ్ళా మాట్లాడుతున్నా హలో గాని ముఖ్యమంత్రి,
నేను మళ్ళీగాన్ని మాట్లాడుతున్నాం, మంచిగానే మాట్లాడుతున్నాం, తెలుగులోన మాట్లాడుతున్నా, టెలిఫోన్లో మాట్లాడుతున్నా.
హలో ముఖ్యమంత్రి నేను మళ్ళీ గాని మాట్లాడుతున్నా, హలో ముఖ్యమంత్రి నేను మళ్ళీ గాని మాట్లాడుతున్నా, హలో ముఖ్యమంత్రి.
ఈ పాటలు అక్కడ విన్నటువంటి వాడిని భువనగిరి సభలో ఈ పాటలిని తెలంగాణముల బడులే లేవు, ఉన్న బడులకు భవంతు లేదు, వానకాలము ఎండకాలము వారం రోజులు సెలవు దినాలే,
వారం రోజులు సెలవు దినాలే, వారం రోజులు సెలవు దినాలే.
చెట్ల కింద మా పోరగాళ్ళు రా నీడ తిరిగినట్టు తిరుగుతుంటారు పోరలు.